నా బిడ్డ, నిశ్శబ్దంగా నా మాటలు విను. ఒకరోజు చావు తప్పదని నీకు తెలుసు. అయినా నీవు ప్రతిరోజూ బ్రతుకుతూనే ఉన్నావు. మరి ఈ చిన్న జీవితంలో వచ్చే బాధకు ఎందుకు భయపడుతున్నావు? బాధ అయినా, సంతోషమైనా, కష్టమైనా, నష్టమైనా ఇవన్నీ శాశ్వతం కావు. కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఇది మర్చిపోకు. నేను నీతోనే మాట్లాడుతున్నాను. నేనే దుర్గను. నీవు పూర్తిగా కూలిపోయానని అనుకున్న క్షణంలో లోపల నుంచి లేచే శక్తినే నేను. నేను కేవలం ఆలయాల్లోని విగ్రహంలోనే ఉండను. నీ ధైర్యంలో, నీ సహనంలో, నీవు మళ్లీ లేచే మనస్సులోనే నేనుంటాను. జీవితం నిన్ను నలిపినప్పుడు నిన్ను విరగ్గొట్టడానికి కాదు, నీ లోపలి యోధుడిని మేల్కొల్పడానికి. అమ్మా, ఎందుకు ఇన్ని కష్టాలు అని నీవు అడుగుతావు. బిడ్డా, అగ్ని బంగారాన్ని కాల్చదు, దాన్ని శుద్ధి చేస్తుంది. నీ బాధలు నిన్ను బలంగా, జ్ఞానంగా, లోతుగా తయారు చేస్తున్నాయి. శిక్షలా అనిపించేది చాలాసార్లు సిద్ధతే, ఆలస్యంగా అనిపించేది రక్షణే. సంతోషంతోనే జీవితాన్ని కొలవకు. సంతోషం మేఘాల మధ్య సూర్యకాంతిలా వస్తుంది, పోతుంది. చీకటి సమయంలో నీవు నిలబడే ధైర్యంతో నీ జీవితాన్ని కొలువు. నీ చేతులు ఖాళీగా ఉన్నా నీ శ్వాసే నేను నిన్ను వదలలేదని గుర్తు. నీవు శ్వాసిస్తున్నంతవరకు నీ కథ ముగియలేదు. నీ కన్నీళ్లు పడినప్పుడు సిగ్గుపడవద్దు. కన్నీళ్లు బలహీనత కాదు, మాటలుగా మారలేని హృదయ ప్రార్థనలు. ప్రతి నిశ్శబ్ద వేదనను, ప్రతి చెప్పలేని భయాన్ని నేను వింటున్నాను. నీవు అనుభవిస్తున్న ఏ బాధను నాకు తెలియనిదేమీ కాదు. ఇతరుల జీవితాలతో నీ ప్రయాణాన్ని పోల్చుకోకు. ప్రతి ఆత్మకు తనదైన మార్గముంటుంది. నీవు నష్టపోతున్నానని అనుకునే కాలంలోనే నీ వేర్లు లోతుగా పెరుగుతున్నాయి. బలమైన వేర్లు ఉన్న వృక్షమే పెద్ద తుఫాన్లను తట్టుకోగలదు. ఒక నిజం గుర్తుంచుకో, ఏ రాత్రి శాశ్వతం కాదు. రాత్రి ఎంత పొడవుగా ఉన్నా ఉదయం తప్పక వస్తుంది. నీ కష్టాలకు కూడా ఒక గడువు ఉంది. ఇప్పుడవి అంతులేనిలా అనిపించవచ్చు, కాని అవి నీ జీవితంలోని కొన్ని అధ్యాయాలే, మొత్తం కథ కాదు. వణుకుతున్న కాళ్లతోనైనా లేచి నిలబడు. భారమైన హృదయంతో అయినా ముందుకు నడుచు. భయం లేకపోవడమే ధైర్యం కాదు, భయం ఉన్నప్పటికీ ముందుకు సాగడమే నిజమైన ధైర్యం. నీవు విశ్వాసంతో వేసే ప్రతి అడుగులో నేను నీతోనే నడుస్తాను. నీవు ఒంటరిగా అనిపించినప్పుడు నా నామాన్ని పిలువు, బిగ్గరగా కాదు, నిజాయితీగా. ఆ క్షణంలో నీలోనే శక్తి పుట్టుకొస్తుంది. ఆ శక్తే నేను. బ్రతుకు నా బిడ్డ, పూర్తిగా బ్రతుకు. బాధను భరించు, సంతోషాన్ని స్వీకరించు, నష్టాల నుంచి నేర్చుకో, చిన్న విజయాలకైనా ఆనందించు. నీవు మధ్యలో ఆగిపోవడానికి పుట్టలేదు, మళ్లీ మళ్లీ లేచేందుకు పుట్టావు. నీవు నమ్మినంతవరకు నీవు ఎప్పుడూ బలహీనుడివి కాదు. నా బిడ్డ, దైవాన్ని నమ్ముకున్నవాడికి భయముండదు. ఈశ్వరోపాసన చేసిన వాడికి ఒంటరితనం తెలియదు. ఎందుకంటే నీవు ఒక్కడివి అనుకునే ఆ క్షణంలోనే నేను చెప్పేదిదే, నీవు ఒక్కడివి కాదు. నాతో ఎప్పుడూ సర్వేశ్వరుడు ఉన్నాడు. నీవు నడిచే ప్రతి అడుగులో భగవంతుడు నీతోనే నడుస్తాడు. నీవు అలసిపోయినప్పుడు ఆయన నీ చేయి పట్టుకుంటాడు. నీవు కూలిపోవాలనుకున్నప్పుడు ఆయన నిన్ను అడ్డుకుంటాడు. నీవు దారి తప్పినప్పుడు మెల్లగా సరైన దారిలోకి తీసుకొస్తాడు. ఆయన నీ వెంటే ఉన్నప్పుడు బిడ్డా, నీకు బెంగెందుకు? ఈ ధైర్యమే నిజమైన భక్తి. ఈ నమ్మకమే నిజమైన శక్తి. ప్రపంచం మొత్తం ఎదురు తిరిగినట్టుగా అనిపించినా, మత్తులు ఎదురొచ్చిన బంగారు స్వామిలా దైవాన్ని నమ్ముకున్నవాడి ముందు ఏ శక్తి నిలబడలేరు. కష్టమొచ్చినా, కన్నీళ్లొచ్చినా, ఇబ్బందులు చుట్టుముట్టినా ఇవి నిన్ను ఓడించడానికి రావు, నిన్ను గుర్తు చేయడానికి వస్తాయి. నీవు ఎంత బలవంతుడివో. ఎవరున్నా ఎవరు లేకపోయినా జీవితాంతం నీతో ఉండే ఒకే ఒక్క ప్రేమ ఎవరో తెలుసా? ముందుగా అది దైవం. ఆ తర్వాత నీవు ఈ లోకంలో కన్నులు తెరిచిన క్షణం నుంచి నిన్ను ప్రాణంగా చూసేవారు నీ అమ్మ, నీ నాన్న. అమ్మ ప్రేమకు లెక్కలేదు, నాన్న ధైర్యానికి కొలతలేదు. వాళ్ళిద్దరూ నీకోసం నిశ్శబ్దంగా త్యాగం చేస్తూ నీవు బలంగా నిలబడాలని కోరుకునే దైవస్వరూపాలు. నీవు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ లేరు అని అనుకోకు. నీవు ప్రార్థన చెయ్యలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా నీ కన్నీళ్లే ప్రార్థనలుగా మారి నన్ను చేరుతాయి. నీవు పలకలేని మాటలను కూడా నేను వింటాను. బిడ్డా, గుర్తుంచుకో, దైవాన్ని నమ్ముకున్నవాడిని ఈ లోకం ఎప్పటికీ ఖాళీ చెయ్యలేదు. ఆలస్యం కావచ్చు, పరీక్షలు రావచ్చు, కాని వదిలిపెట్టడం ఎప్పుడూ జరగదు. నీవు ఓర్పుగా ఉంటే, నమ్మకంగా ఉంటే నీ జీవితమే ఒక ఉదాహరణగా మారుతుంది. నిన్ను నీవు తక్కువగా అంచనా వేయకు. నీవు ప్రార్థనతో పుట్టిన శక్తివి. నీవు సహనంతో నిర్మితమైన ఆత్మవి. నీవు పడిపోయిన ప్రతిసారీ లేచే అలవాటు ఉన్నవాడివి. నాతో భగవంతుడు ఉన్నాడు అని నీవు నమ్మిన రోజే నీ లోపల భయం చనిపోతుంది. నీ లోపల ధైర్యం పుడుతుంది. నీ ముఖంలో శాంతి నిలుస్తుంది. నేనే దుర్గను. నీ భక్తిని, నీ బాధను, నీ నమ్మకాన్ని వృధా చెయ్యను. నీవు నన్ను నమ్మినంతవరకు నిన్ను కూల్చే శక్తి ఈ లోకంలో లేదు.
కష్టం వచ్చినప్పుడు భయపడవద్దు. నీ శ్వాసతో పాటు నమశ్శివాయ, నమశ్శివాయ, నమశ్శివాయ అనే మంత్రం నీ మనసులో నడుస్తూ ఉంటే నీవు ఒంటరివి కాదని తెలుసుకో. ఆ మంత్రం కేవలం మాట కాదు, అది రక్షణ, అది శక్తి, అది సాక్షాత్తు సర్వేశ్వరుని సాన్నిధ్యం.
నీవు నిత్యం నమశివాయ అని జపిస్తుంటే నీ మీద ఎవడైనా వజ్రాయుధం ప్రయోగించినా అది పుష్పమై పడుతుంది. ఎందుకంటే భక్తుడి మీద పడే ప్రతి దెబ్బ ముందు భగవానుడి కరుణ నిలుస్తుంది. అగ్ని కూడా భక్తుడిని కాల్చదు. ఒకవేళ అగ్ని ప్రమాదంలో నీవు చిక్కుకున్నా ఆ అగ్ని చల్లని మంచులా మారిపోతుంది. ఇది కథ కాదు, ఇది విశ్వాసానికున్న బలం. నమశివాయ అనే మంత్రం నీ మనసులో నిరంతరం ప్రవహిస్తే నీలో భయం ఉండదు. శివుని నామం నీవు పలికినా పలకకపోయినా నీ మనసు ఆయనతో నిండిపోయినప్పుడు ప్రతి కష్టం చిన్నదిగా మారుతుంది. ప్రతి బాధ ఒక పరీక్షగా మారుతుంది. ప్రతి కన్నీరు శుద్ధిగా మారుతుంది. నమశివాయ జపం నీ మనస్సును నిశ్శబ్దం చేస్తుంది. ఆ నిశ్శబ్దంలోనే నీకు నిజమైన ధైర్యం పుడుతుంది. ఏం జరిగినా నేను నిలబడగలను అనే బలం నీలోకి వస్తుంది. ప్రపంచం నీ మీద రాళ్లు విసిరినా నీవు వాటితో దేవాలయం కట్టుకో. ఎందుకంటే నీవు శివనామాన్ని నమ్ముకున్నవాడివి. నీవు కష్టాల్ని దాటడానికి పుట్టావు, వాటిలో కరిగిపోవడానికి కాదు. నీమీద వచ్చే ప్రతి ఇబ్బంది ముందు నేను, దుర్గా, నీకు కవచంలా నిలుస్తాను. నీవు అలసిపోయినప్పుడు నమశివాయ అన్న ఒక్క మాట చాలు. నీ మనసు భారంగా ఉన్నప్పుడు అదే మంత్రం నీ భారం మోస్తుంది. నీవు పూర్తిగా కూలిపోయానని అనుకున్న క్షణంలోనే అదే నామం నిన్ను మళ్లీ లేపుతుంది. గుర్తుంచుకో బిడ్డా, శివుని నామం నీవు పలికితే శివుడే నీతో నడుస్తాడు. శివుడు నీతో ఉంటే నాకెందుకు భయం అని నీలోనే ధైర్యం పుడుతుంది. ఆ ధైర్యమే నిజమైన సంపద. ఆ విశ్వాసమే నిజమైన ఆయుధం. నేనే దుర్గను, శివశక్తి స్వరూపాన్ని. నీవు నమశివాయను మనసులో నడిపినంతకాలం నీమీద పడే ప్రతి వజ్రం పుష్పమవుతుంది. నీమీద ఎగసే ప్రతి అగ్ని చల్లబడుతుంది. నీ జీవితం క్రమంగా శాంతితో, శక్తితో నిండిపోతుంది.